Hello my dear viewers, I am Vishwanath Viswa Reviews. పెద్ద పెద్ద స్టార్లు కోట్ల బడ్జెట్తోనే మంచి సినిమా తీయాలనుకుంటే అది ఒక ఎడ్డమావే ఈ రోజుల్లో. ఎందుకంటే కంటెంట్ లేకుండా స్టార్లు బడ్జెట్ ఉన్నంత మాత్రాన మంచి సినిమా రూపొందిస్తుందనే గ్యారంటీ ఏమీ లేదు. అందుకు నిర్మాత, దర్శకుడు ఎవరూ గ్యారంటీ ఇవ్వలేరు. కథ, కంటెంట్ ఉంటే ఒక మంచి సినిమా తీయొచ్చని నిరూపించిన వాళ్ళు ఈ మధ్యలో వచ్చిన సినిమాలో 3 BHK అనే సినిమాను చూస్తే మనకు అర్థమవుతుంది. ఓపికగా చూస్తే ఇది ఒక మంచి సినిమానే అని చెప్పవచ్చు. వ్యక్తిగత ఆస్తిలో అత్యంత ముఖ్యమైనది స్వంత ఇల్లు. అంటే మనిషి అనేవాడికి స్వంత ఇల్లు ఒక కలలాంటిది. అది ఒక ఆస్తి కాదు, అదో పెద్ద సెంటిమెంటు. ఎందుకంటే తన కుటుంబం అందులోనే నివసిస్తుంది. భారతీయులు కుటుంబానికి ఇంటికి తేడా చూడరు కూడా. ఇల్లు అంటే కుటుంబం అనే కొంత భావోద్వేగ బంధం అతని యొక్క ఆస్తితో పెంచుకుంటాడు. మన సమాజంలో ఇల్లు అంటూ ఉంటే జీవితానికి భద్రత కలిగినట్టే అనే ధీమా కూడా ఏర్పడుతుంది. వారసత్వంగా స్వంత ఇల్లు సంక్రమించని అందరికీ అది ఏర్పరచుకోవడం ఓ పెద్ద డ్రీమ్. స్వంత ఇంటి కల అనేది సమాజంలో అన్ని వర్గాలకు చెందిన ప్రజల్లో ఉండేదే కూడా. మొత్తంగా ఇంటి చుట్టూ బోలెడన్ని కలలు, అభిరుచులు, ఆశయాలు, భావోద్వేగాలు మనిషి జీవితంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. సంపన్నులు ఎలాగైనా సొంత ఇంటిని ఏర్పాటు చేసుకోగలరు. మరీ మాట్లాడితే ఒకటికి మించి ఇళ్లను ఏర్పరచుకోగలగడం, అందులో బాడువులకు ఇవ్వడము, అందులో సేఫ్ సైడ్ లైఫ్ను కూడా గడపడం అనేది చాలా మంది చేస్తుంటారు. ముఖ్యంగా ఉన్నత వర్గాల వారికి అదొక కల కాదు, ఒక ఆస్తి కూడా. అయితే ఎటొచ్చి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వారికి అదో పెద్ద కల. అల్పాదాయ వర్గాల వారికైతే అదో అందని ద్రాక్ష పండే. వారు సొంత ఇంటి కోసం కేవలం ప్రభుత్వ పథకాల మీద ఆధారపడాల్సిందే. 3 BHK cinema కథ స్వంత ఇంటి కోసం ఓ దిగువ మధ్యతరగతి చేసిన ఆశ నిరాశల ప్రయాణం. అసలు కమర్షియల్ హీరోలు ఉన్న సినిమాలో ఇలాంటి కంటెంట్ ఎత్తుకునే ధైర్యం ఎవరైనా చేయగలరా? కానీ ఈ దర్శకుడు అలాంటి కంటెంట్ ఎత్తుకొని ఓపికగా చూస్తే ఇదే ఒక మంచి సినిమా అనిపించేటట్టుగా చేయగలిగాడు. తల్లి, తండ్రి, కొడుకు, కూతురు, నలుగురు కుటుంబ సభ్యులు సొంత ఇల్లు ఏర్పరచుకోవాలన్న సింగిల్ పాయింట్ అజెండాగా సాగిన కథే ఇది. ఎంతో నిజాయితీ, క్రమశిక్షణతో ప్రణాళికలు రూపొందించి డబ్బులు కూడబెట్టిన ప్రతిసారి పిల్లల చదువులు, అనారోగ్యాలు, ఆడపిల్ల పెళ్లి వంటి కారణాలతో స్వంత ఇల్లు వాయిదా పడుతూనే ఉంటుంది. దానితో ఇంటి పెద్ద ఓ ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్ గా పనిచేసి వాసుదేవన్ స్వంత ఇంటి కలని తన కొడుకైనా తీర్చగలరని ఆశలు పెంచుకుంటాడు. సహజంగా భారతీయ కుటుంబాలలో తను చేయలేని పనిని తన కొడుకులు తీరుస్తారనే ఆశతో బతుకుతుంటారు ఇంటి పెద్దలు. నిజానికి కొడుకు కంటే కూతురే తెలివైంది ఈ కథలో. కానీ స్వంత ఇంటి కలని నెరవేర్చేది కొడుకు కాబట్టి కూతురిని మామూలు కాలేజీలో చదివించే అందరిలాంటి మధ్యతరగతి తండ్రి అతను కూడా. అబ్బాయిను మంచి ప్రైవేట్ కాలేజీలో జాయిన్ చేస్తాడు. ఏ రకంగా చూసినా యావరేజ్ పెర్ఫార్మర్ అయినటువంటి కొడుకు విద్య, ఉద్యోగం విషయాల్లో తన తల్లిదండ్రుల్ని నిరాశపరుస్తూనే ఉంటాడు. అయినా కొడుకు తన కలను నెరవేరుస్తాడని, తన వారసుడిగా పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తాడని ఆశల్లో బతుకుతూ ఉంటారు ఆ తల్లిదండ్రులు. ఇల్లు అంటే మనిషికి సమాజంలో ఒక గౌరవ స్థానం కదా. నమ్మిన వాసుదేవను రుద్దిన కలల భారం అతని కొడుకు ప్రభు మీద కూడా తీవ్రమైన ఒత్తిడిని పెంచుతాది. ప్రభు 34 సంవత్సరాలు వచ్చినా జీవితంలో స్థిరపడలేకపోతాడు. సినిమాకి ఈ ఘర్షణే కీలకము. అంటే ఈ కాన్ఫ్లిక్ట్ మీదనే కథ మొత్తం నడుస్తుందన్నమాట. అలా ఎందుకు బలహీనంగా మిగిలిపోతాడంటే కొడుకు చదువు, కెరీర్ విషయంలో అతనికి ఏది ఇష్టమో, అతని మనస్తత్వానికి ఏది సౌకర్యమో, అది కాక అతని భవిష్యత్తుకి ఏది మంచిదని భావిస్తాడో తండ్రి అటువైపు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. చివరికి ఆ కొడుకు తండ్రి కలని నెరవేర్చాడా లేదా, ఒకవేళ అతను సాధిస్తే తన మైండ్ సెట్లో ఎలాంటి మార్పులు చేసుకున్నాడు అనేది కూడా తరువాతి కథలో మనం చూడొచ్చు. అభద్రతా భావాలతో జీవితంలో, అంటే ఇన్సెక్యూర్గా ఉండే జీవితంలో సర్దుకుపోవడం కాలం సాధించగలిగేది ఏది ఉండదని, సచ్చేంత వరకు ఎలాగోలా బతకడమే మిగులుతుందని, అవసరమైన సందర్భాలలో బోల్డ్గా మనము చెప్పినట్టు నిర్ణయాలు తీసుకోవాలని, సౌకర్యంగా ఉన్న వాతావరణంలోనే వ్యక్తి ఆత్మవిశ్వాసం ఇనుమడించి లక్ష్యాన్ని చేరుకోగలుగుతాడని ఈ సినిమా పరోక్షంగా ఇచ్చే సందేశం. అసలు ఇలాంటి కంటెంట్తో సినిమా తీయాలన్న ఆలోచన కూడా తెలుగులో చాలా మంది దర్శకులకు రాదు. ఆ దృష్టికోణంలో చూస్తే ఈ సినిమా గొప్ప సినిమా అనే చెప్పవచ్చు. ఎంత ప్రేమ ఉన్నా, ఎన్ని త్యాగాలకు సిద్ధపడ్డా మన మధ్యతరగతి కుటుంబ వ్యవస్థలోని పెద్దలు జెండరు వివక్షల్ని, ఆధిపత్య భావనాల్ని తమ మానసిక మానవ సంబంధాలలో అత్యంత సహజ అంతర్భాగంగానే చూస్తారనే విషయాన్ని చాలా ప్రభావవంతంగా, ఇన్స్పైరింగ్ గా చూపించాడు దర్శకుడు. ఈ సంక్లిష్టమైన విషయాన్ని గమనంలోకి తీసుకోకపోతే ఇది టీవీ సీరియల్కు ఎక్కువగాను సినిమాకు తక్కువగాను ప్రేక్షకుడు భావించే అవకాశం లేకపోలేదు. ఇందులో సిద్ధార్థ, శరత్ కుమారు, దేవయాని వంటి పాపులర్ కమర్షియల్ నటులు నటించినప్పటికీ ఇదో ఫార్ములా సినిమా అయితే కాదు. హీరోయిజము, ఫైట్స్, డూయెట్స్, మసాలా డైలాగులు, భారీ సెట్టింగ్స్ లేకుండా సహజ వాతావరణంలో సహజ భావోద్వేగాలతో నిండిన సినిమా ఇది. ఇలాంటి సింగిల్ పాయింట్ మీద నిర్మితమయ్యే కళలన్నీ ప్రేక్షకుల ఊహలకు అనుగుణంగానే సాగుతాయి. సినిమా కూడా అందుకు మినహాయింపు కాదు. ఈ పరిమితిని అర్థం చేసుకోగలిగితే మనం వాసుదేవన్ కుటుంబంతో సినిమాలో చూపించిన 25 ఏళ్ల ప్రయాణం చేస్తాము. అంటే మనం కూడా అతని కలలు, అతని వైఫల్యాలు, అతని బాధలు, అతని కష్టాలు, అతని పిల్లల యొక్క మనోభావాలు అన్నిటితో కూడా మనం ట్రావెల్ చేస్తాం. ఎందుకంటే మనం కూడా ఒక సగటు భారతీయ కుటుంబ ప్రతినిధులు కాబట్టే. వాసుదేవన్గా శరత్ కుమారు, ఆయన కొడుకు ప్రభుగా సిద్ధార్థ తమ రోల్స్ కి పూర్తి న్యాయం చేశారు. ఎక్కడా వాళ్ళిద్దరూ కనబడకుండా కేవలం ఆ పాత్రలే కనబడేంత బాగా చేశారు కూడా. వాసుదేవన్ కూతురు ఆర్తిగా మీతా రఘునాథన్ కూడా గుర్తుండిపోయేలా చేసింది.
అదే ఆమె పాత్రకి దర్శకుడు పూర్తి న్యాయం చేయలేదు. ఆమె గృహహింస మీద తిరుగుబాటు చేసి విడాకులు తీసుకుని తన కాళ్ల మీద తాను నిలబడి బిడ్డను పోషించుకునేంత వరకే చూపించాడు. మూసగా బతకడం నుండి బోల్డ్గా నిర్ణయాలు తీసుకుని జీవిత లక్ష్యాన్ని సాధించేలా అన్న పాత్రకి చేసిన న్యాయం చెల్లెల విషయంలో చేయలేదు దర్శకుడు. మళ్లీ పెళ్లి చేసుకుని పూర్తిగా రీలొకేట్ అయినట్టు ఆమెను కూడా చూపించి ఉంటే బాగుండేది. అది మరీ రాడికల్ అనుకున్నాడేమో దర్శకుడు. ఎందుకంటే ఇక్కడికే చాలా సాహసాలు చేసిన దర్శకుడు అలాంటి ప్రోగ్రెసివ్ థాట్స్తో చేయాలనే ధైర్యం చేయలేకపోతాడు సహజంగా. ఎందుకంటే అతనుకున్న పరిధి, అతనుకున్న కమర్షియల్ పరిస్థితులు కూడా దానికి కారణం కావచ్చు. కొంచెం ఓపికగా చూద్దాం. కథ ముందుకెళ్తున్న కొద్దీ చిక్కబడుతూ ఉంటుంది. ఫార్ములా సినిమాలను వ్యతిరేకించే వాళ్ళు చూడదగ్గ మంచి సినిమా కాబట్టి ఈ సినిమాను మనము చూడాలి. మానవ మధ్యతరగతి మనస్తత్వాల మందహాసాలు, చిరునవ్వులు, కన్నీళ్లు, నవ్వులు, ఆనందాలు, అన్ని రకాల బాధలు ఆ సినిమాతో పాటు మనము ప్రయాణం చేసే ఒక మంచి ఫీల్ గుడ్ సినిమా అని చెప్పవచ్చు 3BHKని. ఇందులో నటీనటులుగా సిద్ధార్థ, శరత్ కుమార్ చాలా గొప్పగా నటించారు. నిజంగా ఫ్యామిలీ మెంబర్స్ గా ఒదిగిపోయారు కూడా. సో ఫ్రెండ్స్, ఇలాంటి సినిమాను మీరు చూడండి. మన విశ్వ రివ్యూ ఛానల్లో ఈ రివ్యూ గురించి చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Viswa Reviews.